Tirupati Venkateswara Swamy దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని తిరుమల కొండల్లో ఉన్నది. శ్రీ విష్ణువు అవతారమైన శ్రీ వెంకటేశ్వరునికి అంకితమైన అత్యంత ప్రసిద్ధమైన మరియు ముఖ్యమైన హిందూ దేవాలయాలలో ఒకటి. ఇక్కడ ఆలయం, శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు ఈ దివ్యస్థల ప్రాముఖ్యత గురించి 40 ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. చరిత్ర మరియు ప్రాముఖ్యత. 1. ప్రాచీన దేవాలయం. తిరుమల ఆలయం 1200 సంవత్సరాల పైబడి ఉందని 9వ శతాబ్దం నుండి ఉన్న శాసనాల ద్వారా తెలుసుకున్నారు. 2. దివ్య కథనం. హిందూ పురాణాల ప్రకారం కలియుగంలో మానవాళిని కష్టాల నుండి రక్షించడానికి శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుని అవతారం తీసుకున్నారు. 3. అలమేలుమంగ కథనం. పద్మావతి రూపంలో లక్ష్మీదేవి తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుని వివాహమాడింది. వారి దివ్య బంధాన్ని అనేక ఉత్సవాల ద్వారా జరుపుకుంటారు. 4. వైష్ణవ దేవాలయం. ఈ ఆలయం భారతదేశంలో అత్యంత ముఖ్యమైన వైష్ణవ దేవాలయాలలో ఒకటిగా ఉంది. ప్రతి ఏటా లక్షలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది. 5. ద్రావిడ శిల్పకళ. ఆలయం సంప్రదాయ ద్రావిడ శిల్పకళా శైలిలో ఉంది. ఇందులో సూక్ష్మమైన శిల్పాలు, గోపురాలు మరియు కట్టడాలు ఉన్నాయి. 6. ఏడు కొండల ప్రాముఖ్యత. తిరుమల ఏడు కొండలపై ఉంది. ఇవి శ్రీ మహావిష్ణువు విశ్రమించే ఆదిశేషుని ఏడు తలలను సూచిస్తాయి. 7. దేవాలయ ధనం. తిరుపతి దేవాలయం ప్రపంచంలోని అత్యంత ధనవంతమైన ఆలయాలలో ఒకటిగా నిలిచింది. ప్రతి ఏటా కోట్ల రూపాయల విరాళాలను స్వీకరిస్తుంది. 8. పవిత్ర ప్రసాదం. ప్రసిద్ధ లడ్డూ ప్రసాదం తిరుపతి ప్రసాదంగా ప్రసిద్ధి చెందింది మరియు పవిత్రంగా పరిగణించబడుతుంది. 9. బ్రహ్మోత్సవం. ప్రతి ఏటా జరిగే బ్రహ్మోత్సవం 9 రోజులపాటు జరుగుతుంది. ఇది వేలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది. 10. శ్రీ బాలాజీ. శ్రీ వెంకటేశ్వరుని గోవింద, శ్రీనివాస, వెంకటాచలపతి మరియు బాలాజీ అని పిలుస్తారు. ఆయన వివిధ రూపాలను సూచిస్తూ. ఆలయ సంప్రదాయాలు మరియు ఆచారాలు. 11. అర్చన సేవ. ఇది ప్రతిరోజు దేవతకు పుష్పాల సమర్పణ. ఇది ఉదయం వేళలో జరుగుతుంది. 12. కళ్యాణోత్సవం. శ్రీ వెంకటేశ్వరుని మరియు పద్మావతికి ప్రతిరోజూ కళ్యాణోత్సవం నిర్వహించబడుతుంది. 13. హుండీ సంప్రదాయం. ఆలయ విరాళాల పెట్టె హుండీ లో భక్తుల విరాళాలు అందుతాయి. ఇవి భక్తి మరియు దానం యొక్క ప్రతీకగా పరిగణించబడుతుంది. 14. తలమోన దానం. కొంతమంది భక్తులు కృతజ్ఞతగా లేదా నమ్రతను చూపించడానికి తలమోన దానం చేస్తారు. 15. సుప్రభాతం. ఉదయం వేళ సుప్రభాతం పాటతో శ్రీ వెంకటేశ్వరుడిని మేలుకొలుపుతారు. ఇది శ్రీ అన్నమయ్య రచించిన ప్రసిద్ధ భక్తి గీతం. 16. శ్రీవారి పాదాలు. నారాయణగిరి పర్వతంపై శ్రీ వెంకటేశ్వరుని పాదముద్రలు ఉన్నాయని నమ్ముతారు. ఇక్కడ స్వామి మొదట అడుగుపెట్టారని భక్తులు విశ్వసిస్తారు. 17. అంగప్రదక్షిణం. భక్తులు అంగప్రదక్షిణం చేస్తారు, భూమిపై చలిస్తూ తమ భక్తిని మరియు నమ్రతను చూపించడానికి.
18. రోజువారీ ఊరేగింపులు. స్వామి ప్రతిరోజూ పల్లకిలో ఆలయం చుట్టూ ఊరేగించబడతాడు. భక్తులు స్వామిని దర్శించడానికి ఈ కార్యక్రమం జరుగుతుంది. 19. తిరుప్పావడ సేవ. ఇది స్వామి ముందు ఆహార పర్వతాన్ని సమర్పించబడే ప్రత్యేక సాంప్రదాయం. 20. వెంకటేశ్వర సహస్రనామ స్తోత్రం. భక్తులు శ్రీ వెంకటేశ్వరుని 1000 పేర్లను జపిస్తారు. చారిత్రక శాసనాలు మరియు దాతృత్వాలు. 21. చోళుల ప్రభావం. ఆలయంలోని శాసనాలు శ్రీ విష్ణువు పట్ల నిబద్ధత కలిగిన చోళ రాజుల విరాళాలను తెలియజేస్తాయి. 22. పాండ్యులు మరియు విజయనగర రాజవంశం. ఈ వంశాల రాజులు ఆలయ సంపదకు మరియు నిర్మాణానికి విరాళాలు అందించారు. 23. అన్నమయ్య భక్తి. 15వ శతాబ్దానికి చెందిన అన్నమాచార్యుడు శ్రీ వెంకటేశ్వరుని గౌరవంగా 32,000 పాటలను రాశారు. 24. రామానుజాచార్యుల పాత్ర. వైష్ణవ తత్వవేత్త రామానుజాచార్యులు ఆలయ సాంప్రదాయాలను ఏర్పరచడంలో మరియు వైష్ణవ సంప్రదాయాన్ని పెంచడంలో కీలక పాత్ర పోషించారు. 25. కృష్ణదేవరాయల బంగారు విరాళాలు. విజయనగర రాజు కృష్ణదేవరాయలు స్వామికి బంగారు ఆభరణాలు సహా కీలక విరాళాలు ఇచ్చారు. 26. దేవత ఆభరణాలు. స్వామి ధరించే ఆభరణాలు అపారమైన విలువ కలిగినవి, అనేక చారిత్రక మరియు రాజవంశ విరాళాల వలన ఉన్నాయి. 27. పల్లవ శాసనాలు. ఆలయంలోని శాసనాలు పల్లవుల విరాళాలను కూడా ప్రస్తావిస్తాయి. 28. బ్రిటిష్ కాలం. బ్రిటిష్ పాలన సమయంలో కూడా తిరుపతి దేవాలయానికి ప్రాముఖ్యత కొనసాగింది. ఆలయ నిర్వహణకు బ్రిటిష్ పాలకులు మద్దతు ఇచ్చారు. 29. పునరుద్ధరణ చర్యలు. ఆధునిక కాలంలో ఆలయ పురాతన నిర్మాణాన్ని మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కాపాడడానికి పునరుద్ధరణ చర్యలు తీసుకోవడం జరిగింది. 30. టీటీడీ ట్రస్ట్. 1932లో స్థాపించబడిన తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఆలయ పనులను నిర్వహిస్తుంది. మిగతా అంశాలను మీరు అడగవచ్చు. 31. దివ్యదేశం. తిరుపతి 108 దివ్యదేశాలలో ఒకటి. వైష్ణవ ఆళ్వారుల రచనలలో ప్రస్తావించబడిన పవిత్రమైన ప్రార్థన స్థలాలలో ఒకటి. 32. ఆధ్యాత్మిక యాత్ర. లక్షలాది మంది యాత్రికులు తిరుపతిని దర్శించడం జీవితాన్ని మార్చే ఆధ్యాత్మిక అనుభవంగా భారతదేశంలో అత్యంత ముఖ్యమైన యాత్రలలో ఒకటిగా భావిస్తారు. 33. సహజ సౌందర్యం. తిరుమల పచ్చని ప్రకృతి సౌందర్యం మరియు తూర్పు కనుమల ఆహ్లాదకరమైన అందాల మధ్య ఉంటుంది. ఇది ఆలయ ఆధ్యాత్మిక వాతావరణాన్ని మరింత ప్రత్యేకత కల్పిస్తుంది. 34. శ్రీనివాస గోవింద నినాదం. గోవింద గోవింద అంటూ తిరుమలలో ఎప్పుడూ వినిపించే నినాదం భక్తుల విశ్వాసం మరియు భక్తిని వ్యక్తపరుస్తుంది. 35. పవిత్ర సంగీతం. ఆలయానికి స్వంత భక్తి సంగీత సంప్రదాయం ఉంది. ఇందులో అన్నమయ్య మరియు త్యాగరాజు వంటి కవుల కీర్తనలు ప్రతిరోజూ ఆలయంలో పాడబడతాయి.
36. అన్నమయ్య కీర్తనలు. శ్రీ అన్నమాచార్యుడు రచించిన కీర్తనలు వెంకటేశ్వర స్వామిని ప్రశంసించే ఈ పాటలు అత్యంత భక్తి భావంతో ఆలపించబడతాయి. 37. నాదస్వర సంగీతం. సంప్రదాయ నాదస్వర వాద్య సంగీతం పూజా కర్మల్లో, ఊరేగింపుల్లో మరియు ప్రత్యేక సందర్భాల్లో స్వామి క్రతువులను అనుసరిస్తూ పాడబడుతుంది. 38. త్యాగరాజు కృతులు. ప్రసిద్ధ కర్ణాటక సంగీతకారుడు త్యాగరాజు వెంకటేశ్వర స్వామిని ప్రశంసిస్తూ కృతులను రచించగా, ఇవి ఆలయానికి సంగీత వారసత్వాన్ని అందజేశాయి. 39. ప్రసిద్ధ భక్తి గీతాలు. వెంకటేశ సుప్రభాతం మరియు శ్రీ వెంకటేశ్వర స్తోత్రం వంటి గీతాలు స్వామి కోసం ఎంతో శ్రద్ధగా పాడే అత్యంత ప్రసిద్ధ భక్తి గీతాలు. 40. వేద పఠనం. ఆలయంలో దినంతం వేద పఠనం జరుగుతుంది. ఇది పవిత్ర స్థలంలో ఆధ్యాత్మిక ప్రకంపనలను పెంచుతుంది. ఈ అంశాలు తిరుపతి వెంకటేశ్వర ఆలయానికి ఉన్న మతపరమైన ప్రాముఖ్యతను మాత్రమే కాకుండా చరిత్ర, సంస్కృతి, శిల్పకళ మరియు భక్తితో ఉన్న దైవిక సంబంధాన్ని కూడా హైలైట్ చేస్తాయి.